రెండు వేల ఇరవై నాలుగు చాలామందికి కలిసి వచ్చింది. ఈ కలిసి వచ్చిన వారిలో వైసీపీ నేతలను అస్సలు చూడకూడదు, ఎందుకంటే వైసీపీకి అసలు కలిసి రాలేదు రెండు వేల ఇరవై నాలుగు. టీడీపీకి, Janasena కి, అలాగే కొంతమంది ఎన్ఆర్ఐలు కేంద్ర మంత్రులు అయ్యారు, వాళ్ళందరికీ కలిసి వచ్చింది. అటువంటి వారిలో ఒకడు పెమ్మసాని చంద్రశేఖర్ ఒక రకంగా. ఎందుకంటే రాజకీయాలు అంటే అన్నీ చూస్తారు, ఇక్కడ సెంటిమెంట్లు అయ్యి చూడరు, అందరూ కాలాన్ని నమ్ముతారు. కేవలం పన్నెండు నెలలతో కూడిన క్యాలెండర్ అని చెప్పి గోడకు తగిలించి ఇదేదో కాగితాల గుట్ట అని చెప్పి ఎవరు అనుకోరు. అంకెలు ఎప్పటికప్పుడు లెక్కలు తేలుస్తూ ఉంటాయి, అలాగే ఆ నెలలు కూడా ఆశలు పెంచుతూ ఉంటాయి. ఈ నెలలో కలిసి వస్తుంది, ఆ నెలలో కలిసి వస్తుంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు కలిసి వచ్చింది పెమ్మసాని చంద్రశేఖర్కి. ఇప్పుడు అంతా అదే చర్చ గుంటూరు జిల్లాకు సంబంధించి. ఎందుకంటే ఎంత డబ్బున్నా, ఎంత దర్పం ఉన్నా, ఏ ఉన్నా అధికారం కావాలని కోరుకుంటారు. అధికారం కోసం ఎంతైనా ఖర్చు పెడతారు, ఏదైనా చేస్తారు. ఇప్పుడు అదే ఒక రకంగా తన జాతకాన్ని మార్చేసిన సంవత్సరం ఏదైనా ఉంది అంటే అది రెండు వేల ఇరవై నాలుగే. ఆయన ఎంపీగా గెలవ సీటు తెచ్చుకోవడమే కాదు, గెలవడం గెలవడంతో పాటు ఆయన ఏకాఏకిన కేంద్ర మంత్రి అయిపోవడం ఒక రకంగా ఇది ఎవరికో కానీ సాధ్యం కాదు. అలాగే తన పుట్టిన ప్రాంతానికి సేవ చేసే అవకాశం కూడా కలగడం. ఆయన రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో నర్సరావుపేట ఎంపీ టికెట్ ఆశించారు, కానీ దక్కలేదు. అనూహ్యంగా రెండు వేల ఇరవై నాలుగులో ఆయనకి Guntur M P ticket Telugu Desam party ఇచ్చింది. ఆ సీటు ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ ఎవరైతే ఉన్నారో గల్లా జయదేవ్ రాజకీయాల నుంచి ఆయన స్వచ్ఛందంగా విరమించుకోవడం ఒక రకంగా పెమ్మసానికి లక్కీ ఛాన్స్ అయింది. అలాగే టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకోవడం, కేంద్ర మంత్రివర్గంలో ఇద్దరు టీడీపీ ఎంపీలకి ఛాన్స్ లభించడం, టీడీపీ తరపున పదహారు మంది ఎంపీలు గెలిస్తే అందులో ఉత్తరాంధ్ర జిల్లాకు సంబంధించిన కింజారపు రామ్మోహన్ నాయుడుతో పాటు పెమ్మసాని చంద్రశేఖర్కి ఆ కేంద్ర మంత్రి పదవి టీడీపీలో కోటాలో లభించడం, ఇవన్నీ చూస్తే కనుక ఒక రకంగా రామ్మోహన్ నాయుడు వరుసగా మూడు సార్లు ఎంపీ, కాకపోతే పెమ్మసాని మొదటిసారి ఎంపీ. మొదటిసారి ఎంపీ అయినా ఆయన కేంద్ర మంత్రి పదవి వచ్చేసింది. అంటే అది ఒక రకంగా అదృష్టం అనాలి, కాలం కలిసి వచ్చింది అనుకోవాలి, ఏది ఏమైనా. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ ఇచ్చిన గిఫ్ట్ పెమ్మసానికి అని అనుకోవాలి, తెలుగుదేశం పార్టీ కూటమి కట్టడం వల్ల. ఏది ఏమైనా ఒక లక్కీయెస్ట్ పర్సన్ పెమ్మసాని చంద్రశేఖర్ రెండు వేల ఇరవై నాలుగులో అనేది అయితే ఇప్పుడు రాజకీయాల్లో ఒక చర్చ.